వ్యక్తికి ప్రాధాన్యత కలిగినటువంటి సమాజంలో వ్యవస్థలు సహజంగాను, విశ్వసిద్ధంగాను, నిజంగాను సమాన భావాలతో, సమాన పదాలతో వ్యవస్థలు ఏ విధంగా పనిచేస్తాయి? ఎప్పుడైతే సమాజంలో ఒక వ్యక్తికి సమాజంలో కానీ, దేశంలో కానీ, ఒక ప్రాంతంలో కానీ, ఒక ప్రదేశంలో కానీ వ్యక్తికి ప్రాధాన్యతను ఏర్పాటు చేసుకున్నప్పుడు, చేయించబడినప్పుడు, అన్ని రకాలైనటువంటి శక్తి సామర్థ్యాలను ఏర్పాటు చేసినప్పుడు, సెక్యూరిటీతో పాటు ఆర్థిక, సాంఘిక, సామాజిక అధికారాలు అన్నీ కూడా కేంద్రీకృతమైనప్పుడు వ్యవస్థలు సక్రమంగా నడపాలని చెప్పేసి అనుకోవడము ఎంతవరకు సమంజసం? వ్యవస్థలు సక్రమంగా నడుస్తాయా? అన్ని రకాలైనటువంటి వ్యవస్థలు అవి సమాన భావంతో, స్వేచ్ఛ భావంతో అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తాయా? ఈ ప్రాధాన్యతలు ఎప్పుడైతే సంతరించుకుంటాయో అప్పుడు ఏ వ్యవస్థ కూడా సక్రమంగా పనిచేసేటువంటి అవకాశము ఉండదు, ఉండనీయరు కూడా. కాబట్టి ఎప్పుడైతే వ్యక్తికి ప్రాధాన్యతలను కల్పించావో అప్పుడు విపరీతమైనటువంటి పోటీతత్వం ఏర్పడుతుంది. అటువంటి పోటీతత్వంతో ఏర్పడినటువంటి సమాజం, పరిపాలనా విధానం, పరిపాలన వ్యక్తికి ఏర్పడినటువంటి అవకాశాలు, అవసరాలు, అభిప్రాయాలు నెరవేర్చుకోవాలంటే ప్రతి వ్యక్తి కూడా స్వార్థపూరితంగా నన్నా వ్యవహరించాలి, లేకపోతే పూర్తిగా జీవితము త్యాగమైనా చేయాలి. ఈ రెండింటి ద్వారా మాత్రమే సమాజాన్ని నడిపేటువంటి పరిస్థితి ఉందే తప్ప, ఎప్పుడైతే సమసమాజము కోరుకుంటావో అప్పుడు సమసమాజం యొక్క సమసమాజాన్ని నడపడానికి కావలసినటువంటి వ్యవస్థలు సక్రమంగా నడవవు. ఎందుకు? వ్యక్తికి ప్రాధాన్యత కల్పించడం వల్ల. కాబట్టి ఈ విపరీతమైనటువంటి పోటీతత్వం వల్ల మనిషి తన యొక్క ప్రాధాన్యతను, వ్యక్తి ప్రాధాన్యతను, తన యొక్క అధికార ప్రాధాన్యతను కాపాడుకోవడానికి విపరీతమైనటువంటి పోటీతత్వాన్ని అనుసరించాల్సినటువంటి అవసరము, అవకాశము ఏర్పడుతుంది. అలా లేనప్పుడు ఆ వ్యవస్థలు సక్రమంగా నడపడానికి ఆ ప్రాధాన్యతను కల్పించుకున్నటువంటి వ్యక్తి, అధికారము ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తి తన జీవితాన్ని త్యాగం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పాటు అవుతుంది. ఆ విధంగా ఆ వ్యక్తి తన కుటుంబాన్ని, తన సర్వస్వాన్ని త్యాగం చేసి సమాజానికి సేవ చేయాల్సినటువంటి అవసరము, బాధ్యత ఏర్పడుతుంది. అటువంటి త్యాగం పైన సమాజం నడవాలని చెప్పేసి అనుకోవడము ఎంతవరకు సమంజసం? అటువంటి త్యాగము అవకాశము ఏర్పాటు చేసుకోవాలి అంటే మనిషిని మనిషే సహజమైనటువంటి జీవిత స్థితిగతులను త్యాగం చేయడము ఒక సహజత్వం లేనటువంటి భావనగా మనం గమనించాలి. ఆ వ్యక్తి త్యాగాన్ని ఆ విధంగా త్యాగం చేయకపోతే సమాజాన్ని, వ్యవస్థలను సమానంతో నడిపేటువంటి అవకాశము లేదు. వ్యక్తి ప్రాధాన్యతలతో సమాజాన్ని నడపడము, పోటీని ఎదుర్కోవడము అంటే తను పోటీని ఎదుర్కోవడానికి, ప్రాధాన్యతను కాపాడుకోవడానికి సమాజాన్ని వక్రీకరించాలి, సమాజాన్ని అనుకూలింపజేసుకోవాలి, వ్యవస్థలను అనుకూలింపజేసుకోవాలి. తీవ్రమైనటువంటి పోటీతత్వాన్ని ఎదుర్కోవడానికి తను ఎటువంటి వక్ర మార్గాలు అయితే ఎంచుకుంటాడో అటువంటి వక్ర మార్గాలన్నింటినీ సమాజం పైన రుద్దాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. లేకపోతే ఆ వ్యక్తి యొక్క ప్రాధాన్యతను, పరిపాలన వ్యవస్థను కాపాడుకునేటువంటి స్థితిగతులు ఉండవన్నమాట. కాబట్టి మనిషి సమాజంలో కావాల్సినటువంటి స్థితిగతులను ఏర్పాటు చేసుకునే దానికి సహజత్వం లేనటువంటి భావాలను ఏర్పాటు చేసుకునేటువంటి పరిస్థితికి చేరుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది. కాబట్టి వ్యక్తికి ప్రాధాన్యతలు కల్పించడంతో ఏ వ్యవస్థ కూడా సక్రమంగా నడిచేటువంటి పరిస్థితి ఉండదు. అధికార వ్యవస్థ ఒకవైపు మల్లుతుందే తప్ప అన్ని వైపులు చూసి వ్యవస్థలను, ప్రజలందరినీ సమాన మాటలతో, సమాన భావాలతో వ్యవహరించేటువంటి పరిస్థితి ఉండదన్నమాట. ఏ అధికార వ్యవస్థకు కూడా ఈ అధికారులు కూడా వక్రీకరింపబడి వక్రీకరించి ఏకభావంతో వ్యవహరిస్తారే తప్ప సహజ భావంతో, విశ్వసిద్ధమైనటువంటి భావంతో, నిజమైన భావంతో, సమాన భావంతో, స్వేచ్ఛా భావంతో ఏ అధికార వ్యవస్థ కూడా నడిచేటువంటి అవకాశము ఉండదు. Nurrepresentative srkmurthy.